ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. లూకా సువార్త పదిహేనో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి నుండి వారసత్వ ఆస్తిని తీసుకొని లోక సంబంధమైన జీవితం కోసం దానిని వృధా చేశాడు. దానివలన నిరుపేదగా మారి పందులు తినే ఆహారంతో తన కడుపు నింపుకునేందుకు ఆశపడి చివరకు మారు మనసు పశ్చాత్తాపములతో అతను తన జీవిత గమనాన్ని మార్చే నిర్ణయం తీసుకున్నాడు. అప్పుడు అతను, అవును, ఈ ఇబ్బందిని నేనే తెచ్చుకున్నాను, కానీ నేను కోల్పోయిన వానిలా కూర్చోక నేను లేచి నా తండ్రి ఇంటికి వెళతాను అని అనుకున్నాడు. కొన్ని పేలవమైన ఎంపికలు నీవు చేసి ఉండవచ్చు. దానికి జీవితంలో నీవు అనుకున్న గమ్యము చేరలేకపోవచ్చు అని నీవు దానిని పోగొట్టుకున్నావు. ఇక నీవు నీ కలలను ఎప్పటికీ చేరుకోలేవు అని నిన్ను నిందించే స్వరాలు నీకు చెబుతూ ఉండవచ్చు. లేదు, నీ జీవితంలో దేవుడు చూపించే వాటిని చూడడానికి నీవు ఒక నిర్ణయం చేసుకునే దూరంలోనే ఉన్నావు. నీవు ఆ పందులశాల నుండి తండ్రి ఇంటికి దారి పట్టినందున ఆయన నీకోసం కలిగి ఉన్న ప్రణాళిక రద్దు కాలేదు. ఆ నిర్ణయాలు ఆయన అనుగ్రహాన్ని నిన్ను అనర్హునిగా చేయలేదు. నీవు చేయవలసినదల్లా ఏమిటంటే నీవు లేచి అపరాధ భావాన్ని తొలగించి నీ తండ్రి వద్దకు తిరిగి వెళ్ళు. దేవుణ్ణి గౌరవించే నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించు. రాజీకి కారణమయ్యే విషయాల నుండి నీవు దూరంగా ఉండు. నీవు తలెత్తి ధైర్యం చేసి ఆయన దగ్గరకు వెళితే నీ భవిష్యత్తులో కావలసిన అద్భుతమైన విషయాలను దేవుని ద్వారా నీవు పొందగలవు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను చేసిన తప్పుల కన్నా మీ దయ గొప్పదని మీకు వందనములు. మీరు నా గతాన్ని నాకు వ్యతిరేకంగా ఉంచనందుకు, నన్ను క్షమించినందుకు మీకు వందనములు. యేసయ్య శిలువపై చేసిన బలియాగము వలన నేను విమోచింపబడ్డాను అని మీకు వందనములు. నేను ఇప్పుడు ధైర్యంగా మీ చెంతకు వచ్చుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.